మీకు బాగా గుర్తుంది సంక్రాంతి ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకుంది ఎప్పుడండి?
Eighth class.
ఎలా ఎలా ఎంజాయ్ మాకు తెలుసుకోవాలి.
అంటే నేను గాలిపటాలు ఎగరాలని చాలా భయం వేసింది, ఎందుకంటే లాగేస్తుంది. అందువల్ల నాకు అంటే నాకు చాలా భయాలు, చాలా ఫోబియాలు ఉండేవి నాకు చిన్నప్పుడు. అలా గాలిపటం ఎగరేస్తుంటది, ఆ గాలికి లాగుతూ ఉండేది కదా. అవును. అది నన్ను ఎగర అంటే చాలా సన్నగా ఉండేవాడిని, నన్ను ఎగరేసి వెళ్ళిపోద్దాం అని ఇంకా నాకు భయంతో ఏంటంటే ఒక ఒక తాడు కట్టి ఇక్కడ ఎక్కడ కట్టేసి దీన్ని ఊరిని
అయ్యో. సో ఈ పెయింట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, కీంచ్ డీల్ అవన్నీ అవన్నీ అంటే అప్పుడు ఫ్రెండ్స్తో.
అవన్నీ అంటే మా ఇంట్లో కొట్టేవాళ్ళు నేను చేస్తాను. మా మా నాకు అసలు చాలా భయం, అందుకే నేను ఎప్పుడు చేయలే.
ఓకే ఓకే
చిన్నప్పుడు మేమందరం అందరూ వచ్చేవాళ్ళు, అప్పుడు అన్నయ్య కూడా వచ్చేవారు. ఎప్పుడన్నా మా భోగి మంట ఒకటి వేసేవాళ్ళం.
భోగి మంటలు.
ఏదో
సో ఇంట్లో ఉన్న పాత సామాన్ అంతా అందులో వేస్తారు కదా భోగి మంటల్లో. అలాంటి అంటే చాలా మంది ఏం చేస్తారంటే
అవును, పాత ఎండిపోయిన ఫ్రేమ్ కుర్చీలు అన్నీ ఉండే. అవును, అవి కొన్ని నాకు గుర్తుంది, ఒకటిసారి రెండుసార్లు ఏదో ఒక పాత కుర్చీలు ఉంటే చాలా కాలం నుంచి నేను ఏం చేయాలి
సో అలా మీరేమైనా
చెక్కతో చేసినవన్నీ వేస్తుంటారు అంతే.
అదే యాంటిక్ పీసులు కొన్ని ఉంటాయి కానీ అవి వేసేస్తారు.
వదులుకోరు. అది ఒకసారి మటు చాలా కసిగా వేస్తాను.
<laughs>